నమస్కారం తెలుగు వార్త హెచ్డి ఛానల్కి స్వాగతం ఈరోజు ఇక్కడ డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ వికారాబాద్ జిల్లా సంబంధించి ఇక్కడ తాండూరులో ఒక సమావేశం జరిగింది ఈ సమావేశంలో జిల్లా కమిటీని కూడా ప్రకటించడం జరిగింది ఎందుకంటే ఈరోజు రోజు రోజుకు డిజిటల్ మీడియాకు పెరుగుతున్న ఆదరణ ఇక్కడ చాలా ఉన్నది కాబట్టి దానికి సంబంధించి డిజిటల్ మీడియాను చట్టబోదా చేయాలి అదేవిధంగా మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలనే ఒక డిమాండ్తో గత సంవత్సర కాలంగా డిజిటల్ మీడియా జనసూన్ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు నిర్మాణం చేస్తూ ఒక ఉద్యమాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నది దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ మనం వికారాబాదు జిల్లా తాండూరుకు వచ్చి ఇక్కడ డిజిటల్ మీడియా మీదతో ఒక సమావేశం నిర్వహించి ఇక్కడ జిల్లా కమిటీని అదేవిధంగా తాండూరు డివిజనల్ కమిటీని ప్రకటించడం జరిగింది ఇప్పుడు జిల్లా కమిటీకి సంబంధించి జిల్లా ఇన్ఛార్జిగా మన కూర యాదన్న గారు మరోసారి ఎన్నికయ్యారు అన్నగారికి ధన్ ధన్యవాదాలు అదేవిధంగా వికారాబాద్ జిల్లా అధ్యక్షులుగా ఫులమాడి బాలరాజు తాండూరు నుంచి ఎన్నికయ్యారు ఉపాధ్యక్షులుగా గణేష్ గారు తాండూరు నుంచి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి సాయిరాజు గారు కొడంగల్ నుంచి టీపీటీ ఛానల్ సహాయ కార్యదర్శిగా నరేష్ కొడంగల్ నుంచి ఎన్నికయ్యారు అదేవిధంగా జిల్లా కార్యక్రమ సభ్యులుగా రైమతు కోస్గి మళ్ళీ అదేవిధంగా ఇక్కడ మన తాండూరుకు సంబంధించి డిజన్ కమిటీ కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది డివిజన్ అధ్యక్షులుగా గణేష్ ఎం థర్టీ వన్ ఛానళ్ళు అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా అఖిల్ సహాయ కార్యదర్శిగా రాయమత్ వీళ్లను ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది ఇదే కాకుండా ఇంకా ఈ జిల్లా వ్యాప్తంగా డిజిటల్ మీడియా చాలా చాలామంది కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా జిల్లా ఇన్ఛార్జి గారు కానీ అధ్యక్షులు కార్యదర్శులు ఫోన్ చేసినారు వాళ్ళందరూ కూడా మళ్ళొక సమావేశం పెట్టేసి ఈ మొత్తం కూడా ఒక ఉద్యమాన్ని అయితే తీసుకుపోవడానికి ఇక్కడ వీళ్ళు సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలి అంటే నిన్న సాక్షాత్తు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు ఊణమాలు రానోళ్ళు ఈరోజు డిజిటల్ మీడియాలో ఉండరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అంటే అట్లాంటి పరిస్థితి రావద్దనేది మేము అంటున్నాం ఎవరు ఎవరు ఎవరికి ఓ రాలేదు ఎవరు మీకు ఇబ్బంది ఉంటుందో వాళ్ళ పేర్లు చెప్పండి అంతే అందుకని ఒకళ్ళకి వాళ్ళు రాకపోతే మొత్తం డిజిటల్ మీడియా మొత్తం జల్లీసులందరినీ కూడా అదే ఘాట్నం కట్టడం అనేది అది సరికాదు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మేము అందరం కూడా చదువులు చదువుకొని పీజీలు పీహెచ్లు చేసి జలీని చదువుకొని వివిధ మెయిన్ ప్రధాన సంబంధ పత్రికల్లో పనిచేసి ఈరోజు డిజిటల్ మీడియా వచ్చింది కనుక అది అవసరం కనుక మేము దాంట్లోకి వచ్చి పనిచేస్తున్నాం అట్లాంటప్పుడు మీరు ఇంకా ఎంకరేజ్ చేయాలి మీరు ఇది డిజిటల్ మీడియా పనిచేస్తున్నాం ఇండిపెండెంట్ జనరేషన్ పనిచేస్తున్నాం అంటే మాకు మేమే ఉపాధి కల్పించుకున్నట్టు మాతో పాటు మేము కల్పించుకుంటూ ఒక పది మందికి ఉపాధి కల్పిస్తున్నాం మేము అట్లాంటిది మీరు ఇంకా ఈ ప్రభుత్వం నుంచి మాకు సహకారం ఎలాంటి సహకారం అంద అందట్లేదు ఇంకా మీరు పైగా డిజిటల్ మీడియాను వాళ్ళను కించపరిచే విధంగా మీరు మాట్లాడడం ఎవరో ఉన్నంత మాత్రం రాజకీయాలు లేరా రాజకీయ నాయకులకు ఓనమాలు వస్తాయా రాజకీయ నాయకులలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు లెక్కలు మీరు తీయన ఒకసారి ఎంతమందికి చదువు వస్తుంది ఎంతమందికి ఎంతమంది ఏలు ముద్రగా లేరా ఎమ్మెల్యేలు లేరా జడ్పీసీలు లేరా సర్పంచ్లు లేరా మరి మీరు ఎందుకో వాళ్ళ వాళ్ళ ఫస్ట్ మీరు అక్కడ మీరు ప్రచారం చేయండి ఈ జర్నలిజంలోకి వచ్చి మాటి మాటికి మీరు ఇంతను కూడా కొడంగలో ఒక డిజిటల్ మీడియా వల్ల కూడా అట్లే మాట్లాడారు అక్కడికి వచ్చి వాళ్ళు ఒక సమస్య గురించి వస్తే అది పద్ధతి కాదు అది మీరు ఒక సీఎం హోదాలో ఉండి ఈ చిన్న చిన్న విషయాలు ఒక చిల్లరమ్మల్ని పనికిమల విషయాలు మాట్లాడడం అనేది అది సరైనటువంటి పద్ధతి కాదు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు స్పందించాలే డిజిటల్ మీడియాకు చట్టబోధ చేయండి మేము చెప్తున్నది ఏంటంటే డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయడం వల్ల అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి మీరు ఇట్లా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదు కట్టబొత్త చేయాలి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అక్కడిసిన కార్డు కూడా ఇవ్వాలి ఎందుకనంటే మెయిన్ మినిస్ట్రీ మీడియాలో పనిచేసిన వాళ్ళే ఈరోజు ఇండిపెండెస్ట్గా పనిచేస్తూ ఉన్నారు మరి ఈరోజు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఆ పత్రికల్లో పనిచేసే పరిస్థితి లేదు అలా వార్తలు రాస్తే అక్కడ పైన పబ్లిష్ కావు ఛానల్ పోతే టెలికాస్ట్ కావు సొంతంగా వాళ్ళకు నచ్చినటువంటి కంటెంట్ వాళ్ళు ప్రమో టెలికాస్ట్ చేసుకుంటున్నారు వాళ్ళ ఛానల్ ద్వారా ప్రజల కోసం పనిచేస్తున్నారు డిజిటల్ మీడియా అనేది కామన్ కామన్మెన్ మీడియా శాటిలైట్ మీడియా మీరు అంటున్నారు కదా అదే కార్పొరేట్ మీడియా ఆ మీడియాకు మాకు అవసరం లేదు మేము కామన్ మెన్ మేము కామన్ మెన్గా ఉన్నాం కాబట్టి కామన్ మెన్ కోసం మేము పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని మీరు గుర్తించాల్సిన అవసరం మీ పైన ఉన్నది ఈరోజు కేసీఆర్ను దించిన రేవంత్ రెడ్డిని ఎక్కించినా కూడా అది డిజిటల్ మీడియా ద్వారానే సాధ్యమైంది కాబట్టి డిజిటల్ మీడియాకు ఎక్కడ కూడా ప్రాధాన్యత తగ్గిస్తే మాత్రం ఊరుకునేదే లేదు హండ్రెడ్ పర్సెంట్ మేము మరొక అయితే మేము సిద్ధమవుతున్నాం రేపు వచ్చే ఎన్నికలు కూడా ఉన్నాయి మీరు ఈ ఎన్నికల లోపలనే డిజిటల్ మీడియాకు చట్టబోద్ధ చేయాలే లేకపోతే మాత్రం మేమైతే ఎన్నికల్లో డిజిటల్ మీడియా సత్తా అయితే చాటుతామని చెప్పేసి మేము డిజిటల్ మీడియా జర్నలిస్ట్ చేయడానికి అప్డేట్స్ కోసం మన తెలుగు వార్తా హెచ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి